నెంబర్ ఉండదు కదా, మిస్ అయ్యాడు కదా, నేను తగులుకుందామని, మిస్ అయ్యాడు కదా, నేను తగులుకుందామని.
ఏదైనా డిలే అవుతుంది అంటే దానికన్నా బెటర్ ఇంకేదో మన కోసం ఉంది అని చెప్పే డిలే అవుతుంది కదా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
Hi guys, welcome back to Panchatantra TV. నేను మీ కావేరి. సో నేను అడిగే ఫన్నీ క్వశ్చన్స్ అవేంటో మీకు తెలియాలి అంటే మా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. ఎవరు ఎటువంటి ఆన్సర్స్ చెప్తారో చూడాలి. చూడాలి అంటే let's go.
కానీ చిన్న క్వశ్చన్, మీకే చిన్న క్వశ్చన్ ఇస్తున్నాను.
Okay,
మీకు మీ ఒక ఛానల్లో ఒక వీడియో చూశాను, అంటే మీకు ఎవరు మిస్ అవుతారంటే ఒక ఆంటీ మిస్ అవుతుందని చెప్పాడు కదా.
నేను ఒక ఆంటీని చాలా మిస్ అవుతున్నాను. నేను ఒక ఆంటీని చాలా మిస్ అవుతున్నాను.
ఆడ నెంబర్ ఎవరా మాకు ఒకసారి, ఆడ నెంబర్ ఎవరా మాకు ఒకసారి.
యాక్చువల్ ఆయన ఎవరో నాకు కూడా తెలియదండి. ఇలాగా క్వశ్చన్స్ అడిగేటప్పుడే ఆయన వచ్చారనమాట.
బాగా ఇదైపోయింది, ఇంప్రెస్ అయిపోయాము,
బాగా వైరల్ అయింది.
బాగా వైరల్ అయింది.
చాలా వైరల్ అయింది.
బాగా హట్ అయిపోయాము.
మీరు హట్ అయ్యారా?
మీ నెంబర్
కొంపదీసి ఆ ఆంటీ ఏమైనా మీకు తెలిసిన ఆంటీ ఏంటి?
నెంబర్ ఉండదు కదా, మిస్ అయ్యాడు కదా, నేను తగులుకుందామని, మిస్ అయ్యాడు కదా, నేను తగులుకుందామని.
లైఫ్ నాశనం అయిపోయింది అని ఎప్పుడు అనిపిస్తుంది?
నాకు రోజు అనిపిస్తుంది
ఎందుకని? ఏ అంత పెద్ద కష్టం ఏమొచ్చి పడింది మీకు?
అలా ఉన్నాను. కష్టం లేదు చెప్తున్నా, ఎందుకు రోజు వేస్ట్, రోజు అంతా వేస్ట్ అయిపోయింది. నార్మల్గా ఉందని ఏ ఎక్సైట్మెంట్ ఏది లేదు. రోజు డబ్బులు పోవడాలు చిరాకు వస్తుంది. అదే రోజు ఐపీఎల్ అయ్యడం, డబ్బులు పోవడం, ఇక్కడికి వచ్చి బాధ ఇచ్చేయడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ చేయడం,
మళ్ళీ ఎందుకు కాయడం, ఎందుకు వెళ్ళడం?
అది క్యూరియాసిటీ అనమాట. రేపు ఎలా గెలవాలి, ఎలాగో 2000 పోయాయి కదా, రేపు 4000 గెలవాలి, క్యూరియాసిటీ. ఒప్పుకోం కదా మనం, ఏం ఒప్పుకోదు కదా.
అలాగే ఎక్కువ శాతం ఏంటి అంటే ఇప్పుడు అంటే ఈ రోజు పోయాయి, రేపు ఇంకా ఎక్కువ పట్టుకెళ్తాం, రేపు పోతే అలా అలా ఇంకా పోతూనే ఉంటాయి.
అన్ని పోతే ఆర్పి ఇక్కడ కూర్చోవాలి మరి, అన్ని పోతే ఆర్పి ఇక్కడ కూర్చోవాలి మరి. జస్ట్ ఇందాక
నాకు ఈ మధ్యనే రీసెంట్గానే అనిపిస్తుంది లైఫ్ నాశనం అని రోజు బాధపడుతున్నా.
ఎందుకని?
అంతే, because చాలా ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి కానీ నేను బయటికి చెప్పలేను. ఎందుకంటే ఎప్పుడు నేను బాధపడుతున్నా.
ఏంటి లవ్ బ్రేకప్ ఏమైనా అయిందా?
లవ్ బ్రేకప్ అని కాదు, బతకాలంటే జాబు అన్నీ ఉండాలి.
జాబ్
సో ఏవి లేవని చెప్పేసి నేను బాధపడుతూ ఉంటా.
అంటే వెయిట్ చేయడం కూడా ఒక విధంగా మంచిదే అంటారు కదా. అంటే ఏదైనా సరే ఏదైనా డిలే అవుతుంది అంటే దానికన్నా బెటర్ ఇంకేదో మన కోసం ఉంది అని చెప్పే డిలే అవుతుంది కదా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సో దానికోసం బాధపడకూడదు, ఉన్న రోజులు హ్యాపీగా ఉండడం అని ట్రై చేయడం అంతే.
ఇప్పటి వరకు హ్యాపీగా ఉండడానికే ట్రై చేశాను, చాలా వరకు హ్యాపీగా ఉన్నాను. కాకపోతే ఈ మధ్యనే చాలా బాధగా ఉంది. సో అలాగే అప్పుడప్పుడు బీచ్కి వచ్చి ఎంజాయ్ చేస్తూ సో కూల్గా ఉంటా.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
నువ్వు ఎందుకు కూర్చోలేదు ఇల్లు?
నాకు కెమెరామెన్ నచ్చాడు అటే వెళ్తాను, కెమెరామెన్ నచ్చాడు అటే వెళ్తాను.
లడ్డు కావాలా నాయనా? కొత్త Cadbury Dairy Milk Shots, chocolate ఇంకా పాలతో చేసిన లడ్డూలు.
అజయ్ గారు కూడా, మా అజయ్ గారిని మీకు అప్ చెప్పేస్తున్నాం, జాగ్రత్తగా చూసుకో వెళ్ళి.
ఏమైనా మరో లడ్డు కావాలా?
లైఫ్ నాశనం అయిపోయింది అని చెప్పి ఎప్పుడు అనిపిస్తుంది?
ఇలాంటి ఫ్రెండ్స్ అనడం వల్ల, ఇలాంటి ఫ్రెండ్స్ అనడం వల్ల ఎప్పటికీ బాగుపడ.
No comments.
No.
Okay.